ఉద్యోగుల సమస్యలను ఎక్కువ కాలం పెండింగ్లో ఉంచకుండా పరిష్కరించాలనేదే ప్రభుత్వ ఆలోచన అని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. కొన్నేళ్లుగా బకాయిలు పేరుకుపోవడంతో ఒకేసారి తీర్చలేకపోయామని తెలిపారు. సచివాలయంలో ఉపసంఘం సభ్యులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ సలహాదారు కేశవరావు అధికారులతో కమిటీతో కలిసి భట్టి ఉద్యోగ సంఘాలతో సమావేశమయ్యారు. గత 10 ఏళ్ల పాలనతో ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని సీఎం రేవంత్ రెడ్డి బలంగా భావిస్తున్నారని భరోసా ఇచ్చారు. ఓవైపు ప్రజలు, మరోవైపు ఉద్యోగులకు ఇబ్బందులు కలగకుండా ముందుకెళ్లాలనే ఆలోచనతోనే కేబినెట్ భేటీకి ముందు సమావేశమైనట్లు తెలిపారు. ఉద్యోగుల సమస్యలపై నివేదిక రూపొందించి మంత్రివర్గానికి నివేదిస్తామని వివరించారు. 57 డిమాండ్లపై చర్చ జరిగిందని, కేబినెట్ సమావేశం తర్వాత సానుకూల నిర్ణయం వస్తుందని ఉద్యోగ సంఘాల నేతలు ఆశాభావం వ్యక్తం చేశారు.
గతంలో ఎక్కలేనట్టు ఇలా 5 డిఏలు పెండింగ్ ఉన్నాయి. ఒక నెల దాటితే 6వ డిఏ కూడా రావడం జరుగుతుంది. మరి ఆ డిఏల గురించి కూడా రేపు సబ్ కమిటీలో పెండింగ్ బిల్స్ దాదాపు 11,000 కోట్ల పెండింగ్ బిల్స్ ఉండడం, ప్రభుత్వంలో క్యాబినెట్లో చర్చించిన తర్వాత ఇలా సిపిఎస్ విధానాన్ని కూడా వాళ్ళు మేనిఫెస్టో పెట్టే సందర్భంలో దాన్ని కూడా రద్దు చేసే బాధ్యత ఇలా ఈ కమిటీకి ఉన్నది అని అన్ని సమస్యలను పరిష్కార మార్గంగా చెప్పాలని చూసినాం. జేఏసీలో పెట్టిన డిమాండ్సే అన్ని పరిష్కార మార్గంగా ఇవాళ సబ్ కమిటీ అలాగే ఆఫీసర్స్ కమిటీ మాట్లాడి మరి త్వరలోనే అన్ని తీపి కబురు ఉంటుంది. పెండింగ్ బిల్స్ అయినా డిఏలు క్యాబినెట్ సమావేశంలో పరిష్కార మార్గంగా ఆలోచిస్తుందని చెప్తున్నాం.
మేము మొదటిగా ఇచ్చిన 57 సమస్యల్లో 45 ఆర్థికేతర సమస్యలు, 12 ఆర్థిక పరమైనవి. ఇవి కాకుండా డిఫరెంట్ అసోసియేషన్స్, ఆర్గనైజేషన్స్, యూనియన్స్ ద్వారా వచ్చిన డిపార్ట్మెంట్ సమస్యలు అవి 217. ఇవి 57 కాకుండా ఆర్థికేతర సమస్యలు క్లియర్ అవుతాయని, ఆర్థిక పరమైనవి కూడా కొద్దిగా లేటుగా అటు ఇటైనా అవి కూడా క్లియర్ అవుతాయనే విశ్వాసంతో ఈరోజు యావత్ జేఏసీ కూడా కొంత అసంతృప్తి ఉన్నప్పటికీ క్యాబినెట్ సమావేశం ద్వారానే నిర్ణయం తీసుకోవాలని చెప్పి గౌరవ డిప్యూటీ సీఎం గారు చెప్పారు. కాబట్టి మేము తీపి కబురు కోసం రేపు వెయిట్ చేస్తున్నాం.